గెలుపులో సిద్దిపేట జిల్లా గెలుపున్నది, మెదక్ పార్లమెంట్ గెలుపున్నది. ఆయన డబ్బులకు ఆశపడి పదవులకు ఆశపడి వచ్చిన వాడు కాదు. ఆయనకు ఆల్రెడీ వెంకట్రామరెడ్డి గారికి ఎమ్మెల్సీ పదవి ఉంది. ఆయన ఒక మాట చెప్పినాడు, నన్ను గెలిపిస్తే 7 నియోజకవర్గాలలో 7 కళ్యాణ మంటపాలు కట్టించి 1 రూపాయికే పేదలకు ఫ్రీగా పెళ్లి చేస్తామని చెప్పినాడు. 100 కోట్లతో ట్రస్ట్ పెట్టి పేద విద్యార్థులందరికీ నేను చదువు చెప్పిస్తా నా సొంత డబ్బులతోనని వెంకట్రామరెడ్డి గారు చెప్పినారు. ఇటువంటి నాయకుడు గెలిస్తే మనందరి గౌరవం, ప్రజల గౌరవం, అందరికి లాభం. కాబట్టి దయచేసి నా మాట మీద, హరీష్ మాట మీద విశ్వాసం ఉంచి 1,00,000 మెజార్టీ మన సిద్దిపేట నుంచే ఇవ్వాల. సిద్దిపేట మీరు ఎటువంటి పులులో నాకు తెలుసు. మీరు పట్టుబడితే, జట్టు కడితే 1,00,000 మెజార్టీ మీకు లెక్కనే కాదు. 1,00,000 కదా గ్యారంటీగా. మీ అందరిని ఒకటే నేను కోరుతా ఉన్నా, హరీష్ నాయకత్వంలో మే 13వ తేదీ వరకు, మే 13వ తేదీ వరకు అందరూ కూడా ఈరోజు ఏ ఉత్సాహంతో నాకు స్వాగతం చెప్పినారో, ఏ ఉత్సాహంతో ఇంత బ్రహ్మాండమైనటువంటి నేల ఈనిందా అనే పద్ధతిలో సభకు వచ్చినారో అదే పద్ధతిలో విశ్రమించి కష్టపడి దయచేసి వెంకట్రామరెడ్డి గారికి 1,00,000 ఓట్ల మెజార్టీ సిద్దిపేట నుంచే ఇవ్వాలని కోరుకుంటూ, ఏ రోజు వచ్చినా మా బిడ్డ కదా, మా కన్న బిడ్డ కదా అనే ప్రేమను ఎప్పుడు వచ్చినా మీరు చూపిస్తా ఉన్నారు. అదే ప్రేమతో 1,00,000 ఓట్ల మెజార్టీ సాధించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ. जितने हमारे मुसलमान भाई है, मैं आप सभी लोगों को सलाम करता हूं। आपसे गुजारिश की जाती है कि वेंकट राम रेड्डी साहब एक सेक्युलर शख्स है, साबिका कलेक्टर है, काफ़ी अच्छा सेवा यहाँ के लोगों के खिदमत में उन्होंने खिदमत किया है। जब हमारे सरकार था, हर रमजान में मैं आप लोगों के लिए तोहफा भेजता था। क्या इस बार रमजान में तोहफा मिला? नहीं मिला। అంటే అర్థం చేసుకోవాలా। इसीलिए मैं आपसे गुजारिश करता हूं, BRS एक सेक्युलर पार्टी है, यहाँ का मैं बेटा हूं, आपका बेटा हूं, आप लोग अच्छी तरह से जानता हूं मैं कितना अच्छा काम करता हूं, सभी को, दुनिया को, सभी को साथ लेके कैसा चलता हूं, ये आप तमाम लोग जानते हैं। इसीलिए आपसे मैं गुजारिश करता हूं, इस इंतखाबात में आप कोशिश करके वेंकट राम रेड्डी साहब को सिद्दीपेट से 1 लाख मेजॉरिटी दीजिए। इतना कहते हुए मैं आपसे रुखसत होता हूं। సోదరులారా, మీ అందరినీ కోరేది ఒకటే, ఇదే ఉత్సాహాన్ని ఇంకొక 3-4 రోజులు చూపెట్టి 1,00,000 ఓట్ల మెజార్టీ సిద్దిపేట గడ్డ మీద మనందరం ప్రతిజ్ఞ తీసుకుందాం. సిద్దిపేట నుంచే 1,00,000 మెజార్టీ ఇద్దాం.
ఇద్దామా? జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. Siddipet majority, Siddipet majority, Siddipet majority. మనందరం పౌరుషవంతులం, మాట నిలబెట్టుకోవాలి. 1,00,000 మెజారిటీ ఇక్కడి నుంచి వెయ్యాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.